హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో పెరుగు మీద మేగడతో నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చేతులతో చిలికే పని లేకుండా మిక్సీలో ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తానండి. ఇలా నెయ్యి చేసి పెట్టుకుంటే మనం ఇంట్లో చేసుకునే పిండి వంటలకి, అలాగే దసరా నవరాత్రులు రాబోతున్నాయి కదండి, కార్తీక మాసం కానీ ప్రసాదాలు చేసి పెడుతుంటాము దేవుడికి. ఇలా చేసి పెట్టుకుంటే బయట కొనే పని లేకుండా ఈజీగా మనం పిండి వంటలు రుచిగా తయారు చేసుకోవచ్చు. చూడండి, పెరుగండి. ఈ పెరుగు మీద ఉండే మేగడంతా ఈ విధంగా తీసి పెట్టుకుంటున్నాను. నీట్గా ఇలా తీసి పెట్టేసుకోవాలి. అలా తీసి పెట్టుకుంది చూడండి, గిన్నె నిండా తీసి పెట్టుకున్నాను. మీరు ప్రతిరోజు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ మేగడంతా బాగా గట్టిగా ఉంది కదండి, ఎక్కువసేపు బయట ఉంచకూడదు. మనం తీసిన 2-3 నిమిషాలకి ఈ వెన్న తయారు చేసుకోవాలి. లేదంటే కొంచెం ఎక్కువగా కరిగిపోయి వాటర్ ఎక్కువ వస్తాయి, మన టైం కూడా ఎక్కువ పట్టద్ది అప్పుడు వచ్చేదానికి వెన్న. అలా కాకుండా 2-3 నిమిషాలు అయితే త్వరగా కానీ చేసేసుకోవచ్చండి. చూడండి, పెద్ద మిక్సీ జార్లో సగం వరకు వేసుకోవాలి, పైకల్లా వేసుకోకూడదండి. ఇప్పుడు ఒక్క సెకండు మిక్సీ పట్టుకొని, మరి ఎక్కువసేపు కూడా పట్టకూడదు. ఒక్కసారి అలా తిప్పుకొని ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలండి, మరి ఎక్కువ వాటర్ కూడా పోయకూడదు. చూడండి, ఒక పావు గ్లాస్ పోసాను. ఒకవేళ ఎక్కువ నీళ్లు పోసేసారనుకోండి, మిక్సీలోంచి బయటకు వచ్చేస్తాయి, మిక్సీ పైన అంతా పాడైపోతాయండి, వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. అందుకని ఎక్కువ వేయకూడదు నీళ్లు, కొంచెమే వేసుకోవాలి. ఒక్క సెకండ్ మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువసేపు పడితే మళ్ళీ నీరు నీరుగా అయిపోతుంది, వెన్న అంతా కరిగిపోయినట్టు. ఇవన్నీ మీరు మిక్సీలో వేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి, ఒక సెకండ్ తర్వాత ఇలా నీళ్ళు పోసాను. పైకల్లా నీళ్ళు పోస్తే వెన్న మాత్రం ఇలా సపరేట్ అయింది చూడండి, బాగా గట్టిగా ఎలా వచ్చిందో. మీరు ట్యాప్లో కొంచెం వాటర్ వేడిగా ఉన్నాయి అవి కానీ పోసారనుకోండి, మళ్ళీ కరిగిపోతుంది, కొంచెం పలచగా వచ్చేస్తుంది, మన చేతిలో కూడా రాదు. అందుకని కొంచెం చల్లగా ఉండే నీళ్ళు పోసుకోవాలి మిక్సీ జార్లో. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి అంతా వేసుకోండి. ఇదంతా నీట్గా తీసుకొని వేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎంత నెయ్యినైనా కానీ ఇలాగే పెరుగు మీద మేగడని తీసి పెట్టుకుంటే ఆ బయట వాళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని ఎటువంటి కెమికల్స్ కలుపుతారో ఏమో మనకు తెలియదు కదా. ఇలాగే మనం మేగడ తీసి పెట్టుకొని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి, అంతా నీట్గా తీసేసాను, అవన్నీ పారబోసేయండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో మళ్ళీ సగం వేసుకోండి మేగడంతా.
ఇలా సగం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఒక్క సెకండ్ మాత్రమే మిక్సీ పట్టుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నారనుకోండి, చూడండి బాగా ఎలా వచ్చేసిందో. పైకల్లా ఇలా నీళ్ళు పోసుకోవాలి. చల్లగా ఉండే నీళ్ళు పోసుకుంటే బాగా వెన్న బాగా గట్టిగా వస్తుంది మనం తీసుకునే దానికి కూడా. ఇదే విధంగా మీరు ఉండే మేగడంతా ఇలాగే వెన్న తీసుకోండి. చూడండి, తీసేసాను అంతా. ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలండి. ఇలా బాగా మరిగిన్ని నీళ్ళు పోసుకొని వెన్నను బాగా ఇలా కలుపుతూ బాగా కడుక్కోవాలి. బాగా ఇలా కడుక్కొని మరో పెద్ద గిన్నె తీసుకోండి. వెన్న కరిగేటప్పుడు బాగా పొంగద్దండి, అందుకని కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇదంతా ఇప్పుడు నీట్గా అంతా తీసుకొని గిన్నెలో వేసేసుకోండి. అలా నీట్గా అంతా తీసేసుకోవాలి. చేతులకు ఉండేది అంతా నీట్గా క్లీన్గా తీసేసుకొని చూడండి, కొంచెం మనం తీసేటప్పుడు కొంచెం నీళ్ళు వచ్చున్నాయి. ఈ నీళ్ళన్నీ కూడా నీట్గా వంచేసుకోండి, వాటర్ ఏమి ఉండకూడదు. ఇలా తీసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకోండి గిన్నెని. ఇప్పుడు ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మెంతులు తీసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. అలాగే కొంచెం రాళ్ళుప్పు అంటాం కదా, కళ్ళుప్పు, అది వేసానండి. ఒక పావు స్పూన్ వేసాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. కింద అడుగు పట్టుకోకుండా ఉంటుంది. మనం తోముకునేటప్పుడు కూడా మనం ఎక్కువ కష్టపడకుండా ఇలా కలుపుతూ ఉంటే కింద కూడా అసలు ఏం అంటుకోదండి. ఇది ఇలా కలపకపోయినా కానీ మనం పక్కకి వెళ్ళినా కానీ పొంగిపోతుందండి. అందుకని కొంచెం దగ్గరుండి చేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కాగిన తర్వాత మంచి వాసన వస్తుందండి. ఈ నెయ్యి ఇల్లంతా మంచి గుమాయిస్తుంటుంది, మంచి వాసన. ఇప్పుడు ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఆ ఫ్లేవర్ కూడా నెయ్యిలో చాలా బాగుంటుంది. ఒకసారి అంతా బాగా ఇది కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి ఇంకా కొంచెం కాగింది. పైన అంతా నురగ వస్తుందండి. ఆ నురగంతా నీట్గా తీసేసుకోండి గెంటితో. ఇదంతా నెయ్యిని వడపోసుకుందాము. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఇలా జల్లెడ పెట్టుకొని నెయ్యినంతా వడపోసుకోండి.
నెయ్యి రెడీ అయిపోయిందండి. ఎంత మంచి వాసన వస్తుందో, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అలాగే మనకి దసరా నవరాత్రులు రాబోతున్నాయి కదండి, అప్పుడంతా మనం రోజు ప్రసాదంలోకి ఇలా నెయ్యిని చేసి పెట్టుకుంటే మనం నీట్గా పిండి వంటల్లో వాడుకుని దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. కార్తీక మాసంలో కానీ నెయ్యి దీపాలు పెడుతుంటాము, నెయ్యితో చేసుకుంటుంటాం కదా, అన్నిటికీ ఇలా చేసి పెట్టుకుని వాడుకోవచ్చండి. మనం బయట కొనే పని లేకుండా. మీరు కానీ ఇలా తయారు చేసుకోండి. ఇలాచీ పౌడర్ చూపిస్తానండి. 50 గ్రాములు యాలకుల పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పౌడర్ చేసి పెట్టుకుంటే పిండి వంటల్లోకి టీ చేసుకునేటప్పుడు మనకు లేట్ లేకుండా మనం దంచినా కానీ సరిగా నలగవండి, విత్తనాలుగా ఉంటాయి. అదే ఇలా పౌడర్ చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం చేసుకుని పిండి వంటలు కూడా. చూడండి, 50 గ్రాములు ఇలాచీ అండి, నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇవి ఎక్కడ కావాలన్నా ఉంటాయండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోకి కట్ చేసి అన్నీ వేసేసుకోండి. వేస్తుంటేనే మంచి వాసన అండి. చూడండి, ఇవన్నీ ఇలా వేసేసి ఇప్పుడు పంచదార తీసుకోండి. 1/4 కప్ అండి, అంటే ఒక 3 టేబుల్ స్పూన్లు వస్తుంది. మరి ఎక్కువ వేసుకోకూడదు. 1/4 కప్ వేసి మూత పెట్టేసి ఇప్పుడు బాగా మిక్సీ పట్టండి. ఈ ఏమి అంత తొందరగా ఏమి అవ్వవండి, పొడి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి ఒకసారి బాగా మిక్సీ పట్టి ఇలాగా మళ్ళీ స్పూన్తో బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని పైన మూత పెట్టి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. కొంచెం ఎక్కువసేపు మిక్సీ పడితేనే బాగా మెత్తగా వస్తాయండి. చూడండి, కొంచెం ఇప్పుడు కానీ బరకగా ఉంది, మరీ మెత్తగా రాలేదు. మీకు మరీ మెత్తగా ఉండాలి అనుకుంటే జల్లెడ పట్టుకోండి. నేను ఇలాగే ఉండించుకుంటున్నాను. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మీరు ఒక డబ్బాలోకి తీసి పెట్టుకోండి. ఎన్ని రోజులైనా కానీ నిలువ ఉంటుంది. ఇలాచీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆయుర్వేదంలో కూడా ఇలాచీ గురించి చాలా ఉన్నాయి, మరొక వీడియోలో చూపిస్తాను. ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. మనం చేసుకునే పిండి వంటలు ఇలాచీ పొడి లేనిదే అసలు పూర్తి కాదండి కొన్ని పిండి వంటల్లో మాత్రం. అలాగే నెయ్యి మాత్రం తప్పకుండా ఉండాలి. నెయ్యి కానీ ఇలాచీ పౌడర్ కానీ ఈ రెండు మీరు తయారు చేసి పెట్టుకుంటే మనం చేసుకునే పిండి వంటలకి ఎంతో రుచినిస్తాయండి. మీరు కానీ ఇలా తయారు చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.